ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్ అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అయితే చేయండి. ఈరోజు సాయి వాక్కు: నా వాణ్ణి ఎన్నటికీ నా నుండి దూరం కానివ్వను. ఓం సాయిరామ్. ప్రశాంతత అనేది మనలో అసలు మనలో నుంచి పుట్టే పుట్టే ఉంటుంది. అది ఒక అనుభూతి. మన జీవిత విధానం, సంబంధాలు, సమాజం ఇవన్నీ మన ఆలోచనలో అన్నీ కలిసి దానిని దూరం చేస్తాయి. మనం కోరికని ప్రతి ఆనందం మన చేతుల్లోనే ఉంటుంది. కానీ మనం అజ్ఞాతంగా దానిని కోల్పోవటం పరిపాటిగా మారుతుంది. కుటుంబం, సమాజం, బంధువులు, అలాగే మన భావోద్వేగాలు ఇవన్నీ కూడా కలిసి మన మనశ్శాంతిని ఎలా ప్రభావితం చేస్తున్నాయి, అలాగే మనం దాన్ని తిరిగి ఎలా పొందగలం? అయితే ముఖ్యంగా మొట్టమొదటిది కుటుంబం. ఈ కుటుంబం అనేది ఒక ప్రేమ ప్రేమాస్పదమైన బంధం. అసలు కుటుంబం అంటే ప్రేమకు నిలయం. కానీ అదే కుటుంబం మన మనశ్శాంతిని విచ్ఛిన్నం చేసే వేదికగా మారటం అనేది ఎంతో విచిత్రం, అవునా? అందరూ కూడా అంచనాలు, బాధ్యతలు, తేడాలు చూపించే ప్రేమ ఎన్నో అవ్యక్త ఆవేదనలను కలుగచేస్తూ ఉంటుంది, మనలో పేరుకుపోతూ ఉంటాయి. ఇవన్నీ కూడాను మన కుటుంబంలో మన పిల్లల భవిష్యత్తుపై ఆందోళన చేస్తూ ఉంటాయి. సంబంధాల మధ్య సమతుల్యత కోసం చేసే ప్రయత్నాలు మన మానసిక సామర్థ్యాన్ని క్రమంగా దెబ్బతీస్తూ ఉంటాయి. ఇక ప్రేమే మన బంధాలను కట్టిపడేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మన ప్రేమను కట్టిపడేస్తుందో అప్పుడు మనం అదే ప్రేమ ఎప్పటికైనా సరే మనం ఎప్పుడు అధిక బరువుగా మారితే ఇక మనశ్శాంతి ఎక్కడ ఉంటుంది? అంతే కదా తల్లి. అదే రెండవది సమాజం, అలాగే దాని అర్థం లేని అంచనాలు. ఈ సమాజం అనేది మన జీవితాన్ని నిర్దేశించదలుచుకుంటూ ఉంటుంది. దానికి మనం అసలు ముఖం కూడా ముఖ్యం కాదు. దానికి మనం ఎలా కనిపిస్తున్నామనేది మాత్రమే ముఖ్యం, ఎంతో ముఖ్యం. కీర్తి, ఖ్యాతి, ధనం, పదవి ఇవన్నీ కూడాను సమాజం మన తలపై మోసుకోవాల్సిన భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఇతరుల అంచనాలను తీర్చేందుకు చేసే పోరాటం మన అసలు స్వరూపాన్ని మర్చిపోయేలా చేస్తుంది. ఒక అస్తిత్వ సంక్షోభం తలెత్తినప్పుడు మనకు మనమే అనవసరంగా అనిపించుకోవటం ప్రారంభమవుతూ ఉంటుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక మూడవది ఏంటి అంటే బంధువులు. ప్రతి ఒక్కరూ కూడాను సహజంగా కలిగే కలతలు. అసలు బంధువులు మనకున్న గొప్ప బలం అని అనిపించుకుంటూ ఉంటాం. కానీ వారు మనకిచ్చే ప్రశాంతత ఎంతో తాత్కాలికమైనది. మనం సాధించిన ప్రతి దానిపై కూడాను ప్రశ్నలు, ఇతరులతో పోలికలు, ఇలా అలాగే కొందరి ద్వేషం, ఇవన్నీ కూడాను మన ఆత్మవిశ్వాసాన్ని మింగేస్తాయి. ఎప్పుడైతే ఆస్తి వివాదాలు, కుటుంబ కలహాలు, అలజడితో నిండిన సంభాషణలు మనస్సును గందరగోళపరుస్తూ ఉంటాయో మేఘాల్లా మారుతాయి. మనం సమాధానంగా ఉండాలనుకున్న చోటే ప్రశ్నల వర్షం కురిసినప్పుడు మనశ్శాంతి నిలయం ఎక్కడుంటుంది? మనకు మనశ్శాంతి ఎలా వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? అదంతా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఇక నాలుగవది మన ఆలోచనలు. మనకున్న నిజమైన శత్రువు అది. అవును కదా, మనస్సు అనేది మనకున్న అతిపెద్ద శత్రువు. మన మనస్సులో వచ్చే అలజడి, ఆందోళన ఇవన్నీ కూడాను మన ఎన్నో అనారోగ్య సమస్యల్ని బారి దారితీస్తూ ఉంటాయి. భయాలు, అను అనుమానాలు, అసంతృప్తి ఇవన్నీ కూడాను, కోపం, అసూయ ఇవన్నీ కూడా మనలోంచి పుట్టే అలజడులే కదా. ఈ భావాలు బయట వారిని దోషుల్లాగా అనుమానించేలాగా చేస్తూ ఉంటాయి. కానీ అసలు సమస్య మనలోనే ఉంటుంది. మన ఆలోచనలు అనవసరంగా ఊహలను కట్టిపెట్టడం వల్ల, సమయాన్ని వృధా చేయటం వల్ల, మనిషిని మన్ మనిషి నుంచి దూరం చేయటం వల్ల ఇవన్నీ కూడాను మన మనస్సుని ప్రశాంతంగా ఉంచలేకపోతున్నాము. మన మనస్సుని ప్రశాంతంగా ఎప్పుడైతే ఉంచగలుగుతామో అలా ఉండగలిగినప్పుడే మనం సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతాం. ఎప్పటికీ ఉండేలా చేయదు. నిజమైన శాంతి మనలోనే ఉంటుంది. కానీ దానిని మనం శత్రువులా చూడటం వల్ల మొదలుపెట్టినప్పుడు నుండి ఇక దాన్ని కోల్పోవటం తప్పనిసరి అవుతూ ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, ప్రశాంతత అనేది ఒక ఆస్తి కాదు, అది మన జీవన శైలి. మనం ఎలా ఆలోచిస్తున్నామో, మనం ఏ విధంగా అనుకుంటున్నామో అవన్నీ కూడా మన మనస్సును బట్టే ఉంటుంది. మన ఆలోచన విధానాన్ని బట్టి మన మనస్సు మారుతూ ఉంటుంది. మన సంబంధాలను ఎలా నిర్వహిస్తున్నామో, మన మనస్సును కూడా ఎలా నియంత్రించుకున్నామో అన్నదే మన అంతిమ ప్రశాంతతను కూడా నిర్ణయిస్తూ ఉంటుంది. కుటుంబం, సమాజం, బంధువులు, అలాగే మన ఆలోచనలు ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా మన మీద తప్పకుండా ప్రభావితమైతే ప్రభావితం చూపిస్తాయి. కానీ ప్రశాంతతను మనం ఎలా నిలబెట్టుకోవాలో తెలుసుకుంటే మన జీవితాన్ని మళ్ళీ మనమే తీర్చిదిద్దుకోగలుగుతాము. మన ప్రశాంతతను కూడా మనమే ఎలా నిలబెట్టుకోగలమంటే మనం ముందుగా మన మన అసలు స్వరూపాన్ని గుర్తుంచుకోవాలి. ఏ విషయాన్నైనా సరే మనం నియంత్రించగలమో నియంత్రించ నియంత్రించలేమో అని మనం ఎప్పుడైతే ప్రశ్నించుకుంటూ ఉంటామో అప్పుడే మనం చేసే పని అర్థం చేసుకోగలగాలి. కుటుంబం, సమాజం, అలాగే బంధువులు ప్రభావం వల్ల ఎంతవరకు మన మానసిక స్థితిని ప్రభావితం చేయాలి అనే నియంత్రణ కూడా మన చేతుల్లోనే ఉంటుంది. ఉండాలి అని కాకుండా అనవసరమైన భయాలను వదిలివేయటం వల్ల, ఎప్పటికైనా సానుకూల ఆలోచనలను పెంపొందించటం వల్ల, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటం వల్ల ఎంతో ముఖ్యం. ధ్యానం, మనో వి విశ్లేషణ, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించటం ద్వారా మన మనస్సును ఎంతో ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఇతరుల అంచనాలకు బానిసగా మారకుండా మన నిజమైన విలువలను గుర్తుంచుకొని జీవించినప్పుడే కదా మనకు అసలైన ప్రశాంతత లభిస్తూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరిని పట్టించుకోకుండా ఎప్పుడు జీవించడం నేర్చుకోవాలి. మన పక్క వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది ఆలోచించకుండా మనం ఎలా బతకాలి అన్నదే చూసుకోవాలి. ఎందుకు అంటే అత్యంత అవసరం అంటే అసలు ఏంటి అంటే ముందుగా మన జీవితాన్ని మనం ప్రశాంతంగా గడపడానికి ఇతరుల అభిప్రాయాలను వా అనవసరంగా పట్టించుకుంటూ ఉండటం వల్ల మనకేం ఉపయోగం లేదు. మన ఆనందాన్ని కూడా మనం కోల్పోతూ ఉంటాము. మనం చేయాలనుకున్న పనిని పక్క వాళ్ళ ద్వారా మనం చేస్తున్నాము, కానీ సరైంది కాదు. ఈ ఆలోచన విధానాన్ని మార్చుకో. అనవసరమైన విమర్శనలు, అప్రయోజకరమైన అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఇతరుల అంచనాలు. ఇవన్నీ పట్టించుకోవటం అంటే మన సంతోషాన్ని, మన ప్రశాంతతను మనం ఖచ్చితంగా కోల్పోతాము. ఇలా ఉండటం వల్ల మన సంతోషాన్ని మనం కోల్పోతూ ఉంటాము. అసలు రెండవది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎప్పుడంటే మన నిర్ణయాలు మనమే తీసుకోవటం వల్ల, అలాగే వాటికి బాధ్యత వహించడం వల్ల సొంతంగా నేర్చుకుంటాము. మూడవది మానసిక ఆరోగ్యాన్ని కూడాను కాపాడుకోవటం కోసం ప్రజల మాటల్ని పట్టించుకుంటూ ఉంటే మనలో నిస్సహాయత ఎప్పటికైనా దిగులు పెరుగుతూనే ఉంటాయి. అందుకే మన ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఉండాలి. నాలుగవది, స్వతంత్రమైన వ్యక్తిత్వాన్ని పెంచుకోవడానికి మనం ఎవరో, మన లక్ష్యాలను ఏమిటి అనేది మనమే నిర్ణయించుకోవాలి. ఐదవది, ప్రతికూలత నుంచి దూరంగా ఉండేందుకు అందరికీ నచ్చేలాగా జీవించటం అసాధ్యం. అందుకే మనం మనం నమ్మిన మార్గంలో మాత్రమే నడవాలి. మనం ఏ మార్గాన్ని అయితే ఎంచుకున్నామో అదే మార్గంలో నడవటానికే ప్రయత్నం చేస్తూ ఉండాలి. సాగిపోవడమే ఎంతో ముఖ్యం కూడాను. ఇక ఇది అర్థం చేసుకున్నప్పుడే మన జీవితం ఎంతో హాయిగా, సంతోషంగా ఉంటుంది. నిస్సందిగ్ధంగా కూడా ఉండగలుగుతాము, ఆనందంగా ఉంటాము. అసలు మీ జీవితం అలాగే మీ నియమాలు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడాను వారి వారి అభిప్రాయాలు ఉంటాయి. కానీ వాటిని పట్టించుకుంటూ పోతే మన జీవితం నాశనం చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు. అవన్నీ వదిలేసి నువ్వు చేయాల్సిన పనులు, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అవన్నీ ముందుగా చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉండు. ఇతరుల అంచనాలు, విమర్శలు ఇవన్నీ కూడాను మరియు అప్రయోజకరమైన మాటలు మన ప్రయాణాన్ని నిర్దేశించలేవు. మన లక్ష్యాలు, మన విలువలు ఇవన్నీ కూడా మన నిర్ణయాలు, ఇక ఇవే మన నిజమైన మార్గదర్శకాలు. తప్పనిసరి పరిస్థితుల్లో మన మనసును దృఢంగా ఉంచుకొని ముందుకు సాగటం అత్యంత ముఖ్యమైనది. అలాగే మానసిక ప్రశాంతత కోసం అనవసరమైన ప్రతికూలతను వదిలివేయాలి. విమర్శలు వస్తూనే ఉంటాయి, కానీ అవి మన మార్గాన్ని ఎప్పటికీ తప్పించకూడదు. నమ్మకం, పట్టుదల, స్వతంత్రత ఇవి మీ విజయానికి మూల స్తంభాలు. ఎవరికి అంచనాలనైనా సరే మించిన మీ స్వప్నాలను నిజం చేసుకోవడానికి ఎవ్వరి మాటలను కూడా పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకు సాగండి. ఇతరులను పట్టించుకోవటం వల్ల ఒక హద్దు దాటితే అది మనకు మానసిక ఒత్తిడిగానే ఉండిపోతూ ఉంటుంది. ప్రతి చిన్న విమర్శ, ప్రతి అనవసరమైన అంచనా ఇవన్నీ కూడా మన మెదడుపై ఎంతో భారంగా అలాగే మన మనశ్శాంతిని కూడా దెబ్బతీస్తూ ఉంటుంది. మన జీవితం గురించి మనకంటే ఎవరూ కూడాను బాగా అర్థం చేసుకోలేరు. అందుకే ఎప్పుడూ కూడా మానసిక బలాన్ని పెంపొందించుకోవాలి అని అంటే మాత్రం మన ఆలోచనల్ని నియంత్రించడం నేర్చుకోవాలి. ప్రతి చోట నచ్చేలాగా ప్రవర్తించాలి అని అనుకోవాలి. మానసికంగా నీ శక్తిని తగ్గించుకోవడమే కాకుండా అందరికీ నచ్చేలాగా ఉండాలని ప్రయత్నిస్తే మాత్రం మీ నిజమైన వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా కోల్పోతావు. మీ సంతోషం అనేది మీ చేతుల్లోనే ఉందని గుర్తుంచుకోవాలి. ఇక విమర్శలను గుండెల్లో పెట్టుకుంటే మీ లోపల నాశనం మొదలవుతూ ఉంటుంది. ప్రతి మాటను, ప్రతి వాక్యాన్ని కూడాను గంభీరంగా తీసుకుంటే మీరు మానసికంగా అలసిపోతూ ఉంటారు. ప్రతికూలతలను వడబోయటం నేర్చుకోవాలి. ఇతరుల భావోద్వేగాల్ని మోసు మోసుకోవటం వల్ల మీ సొంత మీ సొంత సంతోషాన్ని కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, ప్రతి ఒక్కరి బాధను కూడా భుజాలపై పెట్టుకొని నడిచే ప్రయత్నం చేయకండి. మీరు వారి బాధను తుడిచేందుకు ప్రయత్నించవచ్చు, కానీ అందుకోసం మీ సంతోషాన్ని త్యాగం చేయకండి. మీ మెదడు స్వేచ్ఛగా ఉంటేనే మీరు నిజంగా జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. ఎప్పుడైతే మీ మెదడు స్వేచ్ఛగా ఉండదో మీరు అనుకున్నది సాధించలేరు. ఇతరుల అంచనాలు, వారి అనవసరమైన మాటలు మీ మానసిక స్థిరత్వాన్ని దెబ్బతీయకుండా చూసుకోవాలి. మీరు శాంతినిచ్చే ఆలోచనలకే ప్రాధాన్యతను ఇవ్వాలి. అతిగా ఆలోచించటం వల్ల మానేసి శాంతిని ఎంచుకోండి. ప్రతికూలతలను పట్టించుకోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెడితే మీరు నిజమైన మానసిక బలాన్ని పొందగలుగుతారు. ప్రతి మాటను కూడా గుండెల్లో పెట్టుకుంటే జీవితం భారం అవుతుంది. కొన్ని మాటలను గాలిలో కలిపేయగలిగితే మనసుకు ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన విషయాలను పట్టించుకోవటం మానేయండి. నిజమైన స్వేచ్ఛను పొందండి. ఇతరుల అభిప్రాయాలకు ఖచ్చితంగా గాలికి ఊగిపోయే దీపంలా కాకుండా లక్ష్యంపై స్థిరంగా వెలిగే జ్యోతి అయి ఉండాలి. ఎప్పటికైనా సరే మీ దారి మీదే. ఇతరుల మాటలు ఎప్పుడూ కూడా తాత్కాలికమే. ప్రపంచం మీపై ఎన్నో అంచనాలు పెడుతుంది, కానీ మీరు వాటిని నమ్మినంత మాత్రాన అవి నిజం కావాల్సిన అవసరం లేదు. నిజమైన శక్తి మీలోనే ఉంది, అంతేకాని ఇతరుల అంచనాల్లో కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం అందరినీ కూడాను సంతోషపెట్టాలనే ప్రయత్నిస్తే చివరికి మనమే అసంతృప్తిగా మారిపోతాం. మీ ఆనందాన్ని ఎప్పుడూ కూడా మీ చేతుల్లోనే ఉంచుకోండి, అంతేకాని ఇతరుల అభిప్రాయాల్లో కాదు. అర్థమైంది అనుకుంటా కదా తల్లి. మీ శాంతిని కాపాడుకోవటం కోసం ఒక కళ ఎవరైనా ఏమైనా అనినా దాన్ని మీ మనసులో పెట్టుకుంటూ రా పెట్టుకోవడా అసలు రానివ్వద్దు. రానివ్వకుండా చూసుకోవటమే గొప్ప గుణం. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. అసలైన జీవిత సత్యం ఏమిటి అంటే మీ మానసిక ప్రశాంతతను రక్షించుకోవటమే. తప్పనిసరి పరిస్థితుల్లో ఎదిగేందుకు కొన్ని మాటలను లెక్క చేయకపోవటం నేర్చుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకుంటూ పోవాలి. కొన్ని విషయాలను వదిలేయటమే ఎంతో శ్రేయస్కరం. ఇతరులు ఏమనుకుంటారో అనే భయం మన సామర్థ్యాన్ని అణిచివేస్తూ ఉంటుంది. ధైర్యంగా ముందుకు సాగినప్పుడే విజయం దగ్గరికి వస్తూ ఉంటుంది. భయాన్ని విడిచిపెట్టి మీ లక్ష్యాలను సాధించడానికై ధైర్యం చూపండి. మీ జీవితం అనేది ఒక సరళమైన రేఖ ఎప్పటికీ కాదు. అది మీ చేతుల్లో ఉన్నంతకాలం కూడా దాన్ని మీరే బ్రతికించాలి. ఇతరుల అంచనాల కోసం కాకుండా మీ నిజమైన జీవన విధానాన్ని మీరే నిర్ణయించుకోవాలి. అవసరమైన బాధను మోస్తూ ప్రయా ప్రయాణాన్ని కొనసాగించుకోలేము. దాన్ని విడిచిపెట్టినప్పుడే మీరు తేలికగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఎప్పుడైతే ఇవన్నీ వదిలితేనే మీరు ఎలా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా మీకు వస్తుంది. మీ మనస్సుని మీరే నియంత్రించుకోవాలి. అప్పుడే మీ జీవితం మీ చేతుల్లో ఉంది అని అర్థమవుతుంది. ఇతరులను పట్టించుకుంటూ జీవిస్తే మన ఆనందాన్ని మనమే ప్రతి మనమే దోచుకుంటూ పోతున్నట్టు. ప్రతి ఒక్కరికి కూడా నచ్చేలాగా మారాలని చూస్తే మాత్రం నీ సొంత నిజమైన ఆనందాన్ని మీరే కోల్పోతారు. ఇతరుల అభిప్రాయాలు ఒక గాలి వానలా ఉంటాయి. వాటిలో మునిగిపోతే నీ లోపలి ప్రశాంతత కొట్టుకుపోతూ ఉంటుంది. ఇతరులు ఏమనుకుంటారో అనే భయంతో బ్రతికితే మాత్రం నిజమైన సంతోషాన్ని ఎప్పటికీ అనుభవించలేరు. నీ ఆనందం అనేది ఈ యొక్క హక్కు. దాన్ని ఇతరుల చేతుల్లోండి ఎప్పటికీ పెట్టవద్దు. మీరు నిర్ణయాలు తీసుకోవాలి అంటే మీ హృదయం ఏం చెప్తుందో అదే వినండి. కానీ ప్రపంచం ఏం కోరుకుంటుందో దాన్ని ఎప్పటికీ కూడా అనుసరించవద్దు. అందరికీ నచ్చేలాగా ఉండాలి అనుకోవటం, ప్రతి దారిలో నడవాలని ప్రయత్నించడం చివరికి మన దారిని మనం మర్చిపోయేలా చేస్తాయి. ఇతరుల యొక్క అంచనాలను తలకెత్తుకుంటే మనకు ఇష్టమైన దారిలో మనం సాగడానికి ధైర్యమే ఉండదు. జీవితం అనేది ఇతరుల్ని సంతోషపెట్టడానికే మాత్రమే కాదని గుర్తుపెట్టుకోండి. నీ స్వతంత్రత, నీ శాంతి, నీ ఆనందమే నిజమైన విజయానికి మార్గాలు తీస్తాయి. ఇతరుల అభిప్రాయాల వల్ల కట్టుబాట్లను వదిలి నిజమైన జీవితాన్ని కొనసాగిస్తూ ఉండండి. ప్రతి చిన్న విషయం గురించి ఇతరులు ఏమనుకుంటారో అంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటే వారిని సంతృప్తిపరిచే ప్రయత్నంలో మన స్వేచ్ఛను మనం మర్చిపోతూ ఉంటాము. మన సొంత జీవితం మన చేతుల్లో నుంచే జారిపోతూ ఉంటుంది. ఇతరుల యొక్క అంచనాల గోడల మధ్య ఇరుక్కుపోయిన మనస్సు స్వేచ్ఛగా ఆలోచించలేదు, స్వేచ్ఛగా జీవించలేదు కూడా. నిజమైన స్వతంత్రం అంటే మన నిర్ణయాలను మనమే తీసుకోవటం, మన అభి అభిరుచుల్ని కూడా గౌరవించటం, ఇతరుల అభిప్రాయాలకు బానిస కాకపోవటం, ప్రపంచం ఏం చెప్తుందో అనే భయాన్ని వదిలిపెట్టి మనం నమ్మిన మార్గంలో ధైర్యంగా మనం ముందుకు సాగితేనే అసలైన స్వేచ్ఛను అనుభూతి చెందగలుగుతాము. ఇది గుర్తుపెట్టుకో తల్లి. మన ఆత్మవిశ్వాసమే మనకు నిజమైన బలం. మన ప్రయాణంలో ఎదురుగాలిలా మన మార్గాన్ని అడ్డుకునేవారు అలాగే ఖచ్చితంగా ఉంటూనే ఉంటారు. మన విజయాన్ని చూసి అసూయపడేవారు కూడా ఉంటారు. మన అభివృద్ధిని చూడలేక మనసులో ద్వేషాన్ని పెంచుకునేవారు కూడా ఉంటారు. కానీ మన బలం మన మనోధైర్యంలో ఉండాలి. ఎవరు ఎంత చెప్పినా సరే, ఎంత చిన్న చూపు చూసినా సరే మనం మాత్రం ముందుకు సాగాల్సిందే. ఇది గుర్తుపెట్టుకోండి. విజయం అనే ప్రతిఫలం మన గురించి చెడుగా మాట్లాడే వారికి కఠినంగా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన విజయం, మన పురోగతి, మన కృషి ఇవన్నీ కూడా ఇవే వారికి సరైన బుద్ధి చెప్పగలవు. ఈరోజు మనల్ని తక్కువగా చూసేవారే రేపు మన విజయం ముందు మోకరి మోకరించాల్సి తప్పకుండా వస్తుంది. కాబట్టి నమ్మకంతోని ముందుకు సాగు. కృషిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆపవద్దు. ఒక పర్వతంలా నిలబడండి. పరస్తుల మాటలకు తలొగ్గే మనిషి ఎప్పటికీ కూడాను విజయాన్ని చూడలేడు. గాలి ఎంత బలంగా వీచినా కూడా పర్వతం కదలదు. అలాగే అదే విధంగా మనపై విమర్శలు ఎంత గట్టిగా వచ్చినా సరే మన లక్ష్యం మాత్రం ఎప్పటికీ కూడా మారకూడదు. మీరు సాధించలేరు అని హేళన చేసేవారికి, మీరు నశ నశించిపోతారనే భ్రమలో ఉన్నవారికి మన జవాబు ఒక్కటే: కృషితో, పట్టుదలతో విజయాన్ని సాధించటం. అలా ఎప్పుడైతే సాధించగలుగుతామో ప్రతికూల పరిస్థితుల్లో కూడా సహనం కాపాడుకోవాలి, ఎంతో అవసరం కూడా. ఒత్తిడికి లోను కాకుండా మన లక్ష్యాన్ని స్పష్టంగా గుర్తుంచుకొని పనిచేయాలి. మనం అలా గుర్తుపెట్టుకొని పనిచేస్తూ వెళ్తూ ఉండాలి. సహనాన్ని కలిగిన వారే ఏదైనా సాధించగలరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ కూడాను సమయం చాలా విలువైనది. అవసరమైన సమయాల్లో సరైన నిర్ణయం తీసుకోవటం ఎంతో ముఖ్యం. సమయాన్ని వృధా చేయకుండా ఎప్పుడైతే మనం ఆ సమయాన్ని ఎంతో కొంత ఉపయోగపరుచుకుంటూ ఉండాలి. సమయాన్ని వృధా చేస్తే మళ్ళీ ఆ సమయాన్ని మనం తిరిగి తీసుకురాలేము. ప్రతి క్షణాన్ని కూడాను ఉత్పాదకంగా వినియోగించుకుంటూ ఉండాలి. అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవటం ఎంతో సులభం అవుతుంది. ప్రయత్నమే విజయానికి పునాది అవ్వాలి. సంగతులను మార్చడానికి ఉన్న పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి ఏకైక మార్గం కృషి, నిరంతర సాధనతోనే జరుగుతుంది. ఉజ్వల భవిష్యత్తును ఎప్పుడైతే నిర్మించగలం ఆలో అనే ఆలోచన శక్తిని పెంచుతుంది. మన ఆలోచనలు మన భవిష్యత్తును తీర్చిదిద్దే ఆయుధాలు. అర్థవంతమైన ఆలోచనలతో, నిర్ణయాలతో మన విజయానికి బాటలు వేసుకోవాలి. ఆశయం లేకుండా జీవితం నిష్ఫ నిష్ఫలమే. మనం సాధించాలనే సంకల్పం ఉంటే ఏదైనా కూడా సాధ్యమే. అసాధ్యం అని అనుకున్నది కూడా సాధ్యమవుతుంది. ఆశయాన్ని స్పష్టంగా ఏర్పరచుకోవాలి. దానికోసం గొప్పగా ప్రయత్నించాలి. నిరాశకు ఎప్పుడూ కూడాను చోటు ఇవ్వకూడదు. జీవితంలో ఎన్ని విఫలతలు వచ్చినా కూడా అవి తాత్కాలికమే. నిరాశను కూడా అంగీకరించకుండా మరింత బలంగా ముందుకు సాగిపోవాలి. మంచి నడవడిక అలాగే విజయానికి మార్గం అవుతూ ఉంటుంది. పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని అభివృద్ధి చేసుకోవటం విజయానికి ఎంతో కీలకం. క్రమశిక్షణ, నిజాయితీ, కృషితోనే ఇవన్నీ కూడా ఏదైనా సాధించగలం. సంఘర్షణలతో పెరుగుదల, సమస్యలు ఈ సమస్యలు సవాళ్ళు మన దారిలో వచ్చినప్పుడు వాటిని ఓ పాఠంగా స్వీకరించుకోవాలి. ప్రతి అవరోధం కూడాను మనలో కొత్త శక్తిని పెంచుతూ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యం అనేది శారీరక అలాగే మానసిక శక్తికి మూలం. ఆరోగ్యంగా ఉంటేనే నువ్వేదైనా సాధించగలవు. అలాగే ఏకాగ్రతతో కూడా, పట్టుదలతో కూడా ముందుకు వెళ్ళగలుగుతాము. అందుకే ఆరోగ్యాన్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకండి. స్నేహితుల ఎంపిక విజయాన్ని నిర్ణయిస్తూ ఉంటుంది. మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల మన ఆలోచనలపై ఎంతో ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. సానుకూలమైన ప్రేర ప్రేరణాత్మకమైన వ్యక్తులతో ఉండటం వల్ల ఎంతో ముఖ్యం. మాట తీరు అనేది విజయానికి ఎంతో కీలకం. మన మాట తీరు మన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. సానుకూలమైన, గౌరవప్రదమైన మాటలతో మన సంభాషణను కొనసాగించాలి. మంచి మాటల ద్వారా మనకు మరింత విశ్వాసం కూడా పెరుగుతుంది. అలాగే సానుకూలత కూడా పెరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంతమంది మిమ్మల్ని వెనక్కి నెట్టాలని ప్రయత్నించినా సరే మన లక్ష్యం మీద, మన నమ్మకం మీద ఆ కృషి, మన పట్టుదల మారకూడదు. ఎందుకు అంటే మన నిజాయితీ, మన నిబద్ధతే మనకు విజయాన్ని అందించే అస్త్రాలు. విశ్వాసంతో ముందుకి సాగండి, విజయం ఖచ్చితంగా మీదే అవుతుంది. అందరూ కూడాను ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ వీడియోని ముందు వీడియోలు చూడనట్లయితే అవి కూడా చూసి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడాను మరికొందరు సాయి భక్తులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. రేపటి సాయి వాక్తో మళ్ళీ కలుద్దాం. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.